నమస్తే అండి. నమస్తే అండి, నేను కార్పెంటర్నండి. మేము ఉయ్యాల బల్ల చేసామండి. దీని సైజు వచ్చండి రెండు రెండు అడుగుల రెండు అంగుళాలు అండి, ఇరవై ఆరు అంగుళాలు అండి ఎడల్పు, పొడుగు వచ్చి ఐదున్నర అండి, అరవై ఆరు అంగుళాలు అండి. ఇది బస్తా టేక్ అండి. ఇది నెంబర్ వన్ అండి, నెంబర్ వన్ క్వాలిటీ టేకు. ఈ సుళ్ళు కానీ ఈ జాయి కానీ చూసారంటే మీకు టేకు చాలా బాగుంది అనిపిస్తుందండి. ఇది చాలా క్వాలిటీ గల టేక్ అండి. ఇది నెంబర్ వన్ టేక్ వేసాం. ఈ ఉయ్యాల బల్లకి చాలా ప్రఖ్యాత ఉందండి, చాలా ప్రఖ్యాత ఉందండి. ఈ ఉయ్యాల బల్ల పూర్వీకులందరూ కూడా ఎక్కడికన్నా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఇది హాల్లో ఉంటే చాలా అందంగా ఉంటుందండి. దీని మీద సేద తీర్చి ఉయ్యాలు ఊగి చాలా రిలాక్స్ అయ్యేవారు. ఇప్పుడు కూడా మనం బిల్డింగ్ కట్టుకున్న హాల్లో ప్రత్యేకంగా ఈ ఉయ్యాల బల్ల మనం నిర్ణయించుకుని ఉయ్యాల బల్ల వేయించుకుంటే హాల్కే అందం వస్తుందండి. ఇది వరక పూర్వీకులకు సాగినట్టు మనం కూడా ఈ ఉయ్యాల బల్ల మీద ఊగి సరదాగా ఉండి జాలీగా ఉండొచ్చండి. ఈ ఉయ్యాల బల్ల చాలా.